హాయ్ వివర్స్, మనం వచ్చేసి తెలుగు నెలల గురించి తెలుసుకోబోతున్నాము. జాబిలి తెలుగు వాచకం వచ్చేసి second standard Telangana government first language గురించి తెలుసుకోబోతున్నాము. ఇక్కడ ఇల్లులు అవన్నీ ఉన్నాయి. లింగమ్మ, తాత రేపు మా పాఠశాలలో కథల పోటీ ఉన్నది, మంచి కథ చెప్పవా అని అడిగింది. తాత, పోటీ దేనికమ్మా అని అడిగారు. రాజు, ఉగాది పండుగ వస్తున్నది కదా అందుకు. తాత, అవునవును చైత్రమాసంలో వస్తుంది కదా. వెంటనే లింగమ్మ, చైత్రమాసం అంటే ఏంది అని అడిగింది. తాత, వచ్చేది మార్చి నెల కదా, చైత్రమాసం అంటావేంటి అని అడిగేసరికి తాత, మార్చి ఇంగ్లీషు నెల, చైత్రము తెలుగు నెల. రాజు, తెలుగు నెలలు కూడా ఉంటాయా అని అడిగాడనమాట. తాత, ఇంగ్లీష్ నెలల వల్లనే తెలుగు నెలలు కూడా ఉంటాయి, అవి కూడా 12. అవి ఏమేమిటి? చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, శ్రావణము, భాద్రపదము, ఆశ్వయుజము, కార్తీకము, మార్గశిరము, పుష్యము, మాఘము, పాల్గుణము. ఉగాది పండుగ చైత్రమాసంలో వస్తుంది అని తాతయ్య వివరించారనమాట. లింగమ్మ, రాజు, బాగున్నాయి తాత తెలుగు నెలల పేర్లు. తాత, ఇవన్నీ మన క్యాలెండర్లో కూడా ఉంటాయి, ఆ నెలల్లో వచ్చేటువంటి పండుగలు కూడా ఉంటాయి, చూసి తెలుసుకోండి అని చెప్పేసరికి లింగమ్మ, రాజు సరే తాత అని అన్నారనమాట. ఎందుకంటే చిన్నపిల్లలకి సెకండ్ స్టాండర్డ్ చదివే పిల్లలకి వాళ్ళకి తెలియదు అనమాట, ఈ యొక్క తెలుగు నెలలు అనేటువంటిది తెలియవు. అందువల్ల వచ్చేసి వాళ్ళ తాత తెలుగు నెలల గురించి వివరించారు. ఈ యొక్క పాఠంలో పిల్లలు తాతని ఏం అడుగుతూ ఉన్నారు? పాఠంలో పిల్లలు వచ్చేసి తాతను వచ్చేసి తెలుగు నెలల గురించి తెలుసుకున్నారనమాట, అడుగుతున్నారనమాట. ఇక్కడ మనము బొమ్మలో ఇంకా ఏమేమి ఉన్నాయి వాటి గురించి చెప్పండి. బొమ్మలో తాత, ఇద్దరు పిల్లలు మరియు ఒక పెద్ద ఆయన, ఒక అతను వచ్చేసి ఉన్నారు. కుక్క, కోడి, కోడి పిల్లలు, బస్తాలు, చెట్లు, ఇళ్ళు, గడ్డి మోపు కనిపిస్తున్నాయి. సో ఈ విధంగా ఒక చిన్న పల్లెటూరు వాతావరణం కనిపిస్తూ ఉంది. తర్వాత వచ్చేసి నీవైతే తాతని ఏమేం ప్రశ్నలు అడుగుతావు? నేనైతే తాతను పండుగలు ఎందుకు జరుపుకుంటాము అని అడుగుతాను. మీకు తెలిసినటువంటి ఇంగ్లీషు నెలల పేర్లను చెప్పండి. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఈ క్రింది నెలలకు ముందు వచ్చేటువంటి నెలలు ఏవో పాఠము చదివి రాయండి. తర్వాత నీవు ఏ నెలలో పుట్టావు, ఏ తేదీన పుట్టావు అని అడుగుతున్నారు. నేను సెప్టెంబరు 14వ తేదీన పుట్టాను. మీకు తెలిసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ రాయండి. తర్వాత వచ్చేసి క్రింది తెలుగు నెల ముందు వచ్చేటువంటి పాఠము నెలలు ఏదో పాఠము చదివి రాయండి. ఇక్కడ వచ్చేసి చైత్రము, వైశాఖము, శ్రావణము, భాద్రపదము, ఆషాఢము, శ్రావణము, కార్తీకము, మార్గశిరము, పాల్గుణము, చైత్రము అంటే ముందు వచ్చేటువంటి వాటి గురించి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చేసి క్రింది నెలలు తర్వాత వచ్చేటువంటి నెలలు ఏవో పాఠం చదివి రాయండి. చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము, పుష్యము, మాఘము, కార్తీకము, మార్గశిరము, పాల్గుణము, చైత్రము. తర్వాత క్రింద తెలిపిన విధముగా మరికొన్ని వాక్యాలు అనేటువంటి రాయండి. ఇక్కడ చూడండి, చైత్రము మాసంలో వచ్చేసి ఉగాది వస్తుంది. ఉగాది పండుగ చైత్ర మాసంలో వస్తుంది అనేటువంటిది రాసాము. ఇక్కడ వచ్చేసి ఆషాఢము తొలి ఏకాదశి, పాల్గుణము హోలీ, భాద్రపదము వినాయక చవితి, ఆశ్వయుజము దసరా. దీంతో వాక్యాలు అనేటువంటిది రాయండి. ఆషాఢము తొలి ఏకాదశి ఆషాఢ మాసంలో వస్తుంది. హోలీ పాల్గొన మాసంలో వస్తుంది. వినాయక చవితి పండుగ భాద్రపదంలో వస్తుంది. దసరా పండుగ ఆశ్వయుజ మాసంలో వస్తుంది. ఈ క్రింది నెలలో తారుమారైనటువంటి అక్షరాలను సరిచేసి రాయండి. కార్తీకము, ఆషాఢము, శ్రావణము, పుష్యము, భాద్రపదము. క్రింది కథ చదవండి. జింక ఎట్లా తప్పించుకున్నదో చెప్పండి. ఇక్కడ చూడండి, ఒక కథ చెప్పున్నారు. ఒక అడవిలో ఒక పులి ఉన్నది. అది జింకను తినాలనుకుంది. జింకను తరిమింది అనమాట. పులి జింకను తరిమింది. ఇంతలో సింహం వచ్చింది. జింకను నేను తింటాను అంటూ సింహం అన్నది. నేను తింటా అని పులి అన్నది. రెండు వాదించుకోవడము మొదలుపెట్టాయి. అంతలో జింక ఆ యొక్క వారిద్దరూ కొట్లాడుకోవడంలో దాన్ని చూసి పారిపోయిందనమాట. కాబట్టి ఇక్కడ వచ్చేసి మనము గొడవలు పడకూడదు. గొడవలు పడినప్పుడు ఏమవుతుంది, మిగతా వాళ్ళకి వచ్చేసి అలుసైపోతాము. కాబట్టి ఇక్కడ అలుసవడం కన్నా ఇక్కడ వచ్చేసి ఆ యొక్క జింక తన యొక్క ప్రాణాలని తప్పించుకున్నది అనేటువంటిది ఇక్కడ మనకు తెలియపరిచారు ఇక్కడ. తర్వాత క్రింద తెలిపిన విధంగా తెలుగు నెలల పేర్లను రాయండి. ఆతో మొదలయ్యేటువంటి తెలుగు నెలలు, మాతో మొదలయ్యేటువంటి తెలుగు నెలలు, చైతో తెలుగు మొదలయ్యే తెలుగు నెల, కాతో మొదలయ్యే తెలుగు నెల. ఆతో మొదలయ్యేటువంటి తెలుగు నెలలు ఆశ్వయుజము, ఆషాఢము, మాతో మొదలయ్యే తెలుగు నెలలు మాఘము, మార్గశిరము, చైతో మొదలయ్యే తెలుగు నెల చైత్రము, కాతో మొదలయ్యే నెల కార్తీకము. ఇక్కడ గళ్ళలో దాగి ఉన్నటువంటి తెలుగు నెలల పేర్లను రాయండి. తెలుగు నెలల్లో 4 నెలలు ఈ గళ్ళలో లేవు, వాటిని గుర్తించండి. శ్రావణము, ఆషాఢము, జ్యేష్ఠము, పుష్యము, ఆశ్వయుజము, భాద్రపదము, మార్గశిరము. ఇక్కడ లేనటువంటి మాసాలు వచ్చేసి చైత్రము, వైశాఖము, కార్తీకము, మాఘము అనేటువంటిది ఈ యొక్క గళ్ళలో లేదు. తర్వాత క్యాలెండర్ చూసి ఏ నెలలో ఏ పండుగ వస్తుందో రాయండి. నెల పేరు, పండుగ పేరు. ఇక్కడ జనవరి సంక్రాంతి వస్తుంది, భోగి సంక్రాంతి వస్తుంది, ఫిబ్రవరి మహాశివరాత్రి, మార్చి శ్రీరామనవమి, ఉగాది, హోలీ అనేటువంటి వస్తుంది. ఏప్రిల్లో కూడా మారి మారి వస్తుందన్నమాట. ఏప్రిల్లో వచ్చేసి రంజాను, మే నెలలో వచ్చేసి శ్రామికుల దినము, తర్వాత వచ్చేసి జూన్ జూలైలో ఏమీ ఉండదు. ఆగస్టులో వచ్చేసి స్వతంత్ర దినోత్సవము, రాఖీ పండుగ, సెప్టెంబర్లో వినాయక చవితి, బతుకమ్మ పండుగ, అక్టోబర్లో వచ్చేసి గాంధీ జయంతి, దసరా పండుగ, నవంబర్లో దీపావళి, బాలల దినోత్సవము, డిసెంబర్ వచ్చేసి క్రిస్మస్. ఈ విధంగా వచ్చేసి పండుగలు అనేటువంటిది ప్రతి నెల ఏదో ఒక పండుగ అనేటువంటిది మనకు వస్తూనే ఉంటుంది.
వీరిద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. అమ్మ ఉయ్యాలను బాగా ఊపు అంటూ అంటూ ఉన్నది. తర్వాత వచ్చేటువంటి వాక్యాల్ని మనము తయారు చేద్దాము. మీకు తోచింది మీరు రాయండి. అమ్మ ఉయ్యాలను బాగా ఊపు. అమ్మ సరేనమ్మా అంటూ అమ్మ ఊపుతూ ఉంది. పాప హాయిగా ఉంది అమ్మ అంటూ ఉంది. ఇంకాస్త గట్టిగా ఊపు అంటుంది. అమ్మ ఎక్కువ దూరం పోకు అంటూ అమ్మ చెప్పిందనమాట. పాప సరదాగా ఉంది, ఇంకా గట్టిగా ఊపు అంటూ ఉందనమాట. మారాం చేస్తూ ఉంది. అమ్మ చాలమ్మా, ఎక్కువ దూరం పోతే పడిపోతావు, గట్టిగా పట్టుకో, ఊపుతాను అని చెప్పేసి అంటే వాళ్ళని వారిస్తూనే అమ్మ వచ్చేసి ఊపుతూ ఉందనమాట. ఈ యొక్క బొమ్మను చూడండి, ఏం జరుగుతున్నదో చూడండి. ఇక్కడ జాతర జరుగుతున్నట్టు కనిపిస్తుంది. దాని గురించి రాద్దాము. క్రింది బొమ్మను చూడండి, ఏం జరుగుతుందో చెప్పండి. కొండ కనిపిస్తుంది. కొండపైన గంగాలమ్మ అమ్మవారు కొలువు తీరి ఉన్నది. అందరూ అంటే ఊరి ప్రజలు జాతరను జరుపుకుంటున్నారు. కుండలు మోస్తూ ఉన్నారు. కొంతమంది పసుపు చీర కట్టుకుని వేపాకు చేతిలో పట్టుకుని గ్రామ దేవతను కొలవడానికి ఊరి ప్రజలు బయలుదేరారు. బెలూన్లు, ఐస్ క్రీము, పొట్టేలను బలి ఇవ్వడానికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి బెలూన్లు, ఐస్ క్రీము అంగళ్ళు ఉన్నాయి. బెలూన్లు, ఐస్ క్రీములు, పొట్టేలను బలి ఇవ్వడానికి తీసుకుని వెళ్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి కొన్ని బెలూన్లు, ఐస్ క్రీములు అంగళ్ళు ఉన్నవి. తర్వాత కొంతమంది వచ్చేసి డోలు వాయిస్తూ నృత్యం చేస్తూ ఉన్నారు. కొండపైకి ఎక్కి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు కొందరు. ఈ విధంగా ప్రతి సంవత్సరం జాతర మా ఊర్లో బాగా మా ఊర్లో కూడా జరుగుతుంది. సో ఈ విధంగా వచ్చేసి జాతరను గురించి ఇక్కడ మనము రాసాము.